ప్రభునందు ప్రియులరా, అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున దైవజనులైన పాస్టర్ డి చంద్రబాబు అయిన నేను మాట్లాడుచున్నాను. మనందరికీ తెలుసు ప్రియులు, చేబ్రోలు జోసఫ్ గారు ఆయన అనేకమైనటువంటి ప్రాంతాలకు, అనేకమైన రాష్ట్రాలకు వెళ్ళి దేవుని యొక్క సువార్తను బహుబలంగా ప్రకటించి అనేక మందిని నవ్వించి దేవుని యొక్క మార్గంలో నడిపించి అనేక మంది హృదయాలలో పరిపూర్ణంగా నిండిపోయారు. ఆయన మరి తెలియనటువంటి వ్యక్తి కూడా ఎవరూ లేరు. ప్రతి సంఘాన్ని బలపరిచి ప్రతి సంఘాన్ని కూడా ఎంతగానో ఉత్తేజపరిచిన దేవుని యొక్క ప్రియమైన గొప్ప దైవజనులు జోసెఫ్ గారు. ఆయన గత రాత్రి మరి ప్రభునందు నిద్రించారు. ఆయన దేవుని పిలుపునందుకుని ప్రభు యొక్క ఏర్పాటు చేసినటువంటి నిత్య విశ్రాంతికి వెళ్ళిపోయారు. ఆయన గుంటూరు ప్రార్థనకి వెళ్ళి అక్కడ గుండెపోటు రావడం వలన అతన్ని హాస్పిటల్లో చేర్చారు. ఆయన కూడా ఆయన మరి ప్రభునందు నిద్రించారు. ఆయన కుటుంబానికి ఓదార్పు కలిగినట్లు ప్రార్థించండి.
మా సొంతూరు గణపవరం దగ్గర పెదనిండ్ర కొలను. పెదనిండ్ర కొలను. మా నాన్నగారు మా అమ్మగారు ప్రియులారా, వారు యేసు ప్రభుని నమ్మలేదు. వారికి పెళ్ళయి 11 సంవత్సరాలు అయిందంటండి. ఎన్ని సంవత్సరాలు? పిల్లలు లేరు. అలాంటి సమయంలో వారు చర్చికి వెళ్ళారంట. చర్చికి వెళ్తే పాస్టర్ గారు అన్నారంట, నీకు బాబు పుడతాడమ్మా అని చెప్పారంట. స్తోత్రం చెప్పండి. పాస్టర్ గారు పాస్టరమ్మ గారు ఒక మాట చెప్తే ఖచ్చితంగా దేవుడు అతను ఏం చేస్తాడు? నెరవేరుస్తాడండి. హల్లెలూయా. అప్పుడు మా అమ్మగారు అన్నారంట, అయ్యా మీరు అన్నట్టుగా నాకు బాబు పుడితే నేను మా ఆయన బాప్తిసం తీసుకుంటామన్నారు. స్తోత్రం చెప్పండి. ఖచ్చితంగా దైవజనుడు ప్రార్థన ఆలకించి దేవుడు మా అమ్మగారికి ఏమిచ్చాడు? బాబునిచ్చాడు. స్తోత్రం. ఇద్దరు బాప్తిసం పొందారు. పొందిన తర్వాత మళ్ళీ మళ్ళీ బాబు పుట్టాడు, మళ్ళీ పాప పుట్టింది. ఎవరు నమ్ముకున్నాక? నన్ను మా చెల్లిని బళ్ళో జాయిన్ చేశారు. నాన్న అమ్మ అన్నయ్య పనికి వెళ్ళేవారు. రెక్కాడితే కానీ అమ్మా రెక్కాడితే కానీ డొక్కాడదు, డొక్కాడితే కానీ రెక్కాడదు, రెక్కాడితే కానీ డొక్కాడదు, డొక్కాడితే కానీ నువ్వు అనుకుంటున్నావు డెక్క ఒకటే డొక్క ఒకటేరా బాబు అనుకుంటున్నా. అలాంటి పేద స్థితి కలిగిన కుటుంబం అది. అయితే నన్ను సినిమాలోకి తీసుకున్నారు కొంతమంది. నన్ను చాలా సినిమాలు యాక్ట్ చేశాను నేను. ఏది నన్ను ముందు ఏం చేశారంటే చెల్లిని నన్ను బళ్ళో జాయిన్ చేశారు. ఎక్కడ జాయిన్ చేశారు? చదువు మానేసి నేను షూటింగ్లోకి వెళ్ళిపోయాను. చాలా సినిమాలు యాక్ట్ చేశాను, చాలా డబ్బులు సంపాదించాను. మరలా నేను ఇంటికి వచ్చేసాను. మా నాన్న అన్నాడు, నువ్వు వచ్చేసావు, ఇక సినిమాలు లేవు, చదువు లేదు, అన్నీ మానేసా, చదువు మానేసా, షూటింగ్లు మానేసా, అన్నీ రావటం లేదు, మరి ఏంటి నీ పరిస్థితి అన్నారు. ఏం చేయమంటారు అన్నాను. అడిగితే షూటింగ్లు వస్తాయి వస్తాయి, లేకపోతే లేదు, మరలా నువ్వేం చేయాలి చెప్పండి, చదువుకోవాలన్నాడు నాన్న. అప్పటికి మా చెల్లి 10వ తరగతి చదువుతుంది. ఎన్నో తరగతి? మా నాన్న ఏం చేసాడు, ఇంకా చిన్నపిల్లడేమో అనుకుని నన్ను 1వ తరగతిలో జాయిన్ చేసాడు ఆయన. మా చెల్లి ఎన్నండి, నేనెన్నండి. అలా జాయిన్ చేసాడో లేదో ఒక మాస్టర్ అడిగేశాడు నన్ను, బాబు నీకు ఏబిసిడీలు వచ్చా అన్నాడు. నిజంగా రావు నాకు, రాదంటే కొడతాడేమో అని వచ్చేయండి అన్నాను. పైకి లీగ్ అన్నారు. పేడ మీదకి వచ్చేసింది ఇప్పుడు. నిజంగా రావు నాకు. మొదలెట్టి అన్నాడు. ఏం మొదలెడతాం రాకపోతే? నాకు ఒకడు జ్ఞాపకం వచ్చాడు, మా ఇంటి పక్కన ఒక కుర్రోడు ఉంటాడు. ఆడండేవాడు రోజు ABCD F ABCD F ABCD F ABCD F ABCD F అనేవాడు. అయ్యి నాకు బుర్రలో ఉండిపోయి అయ్యి రిలీజ్ చేసేసాను. అయ్యి మొదలెట్టాను. ఏ.